నమస్తే అండి, welcome to Radha Rani's kitchen. ఈరోజు మరో రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. మా కనుమ స్పెషల్ mutton curry అండి. ఈ mutton curry ఎప్పుడు చేసినా టేస్టీగా కుదరాలి అంటే ఇలా ట్రై చేయండి. రండి మరి తయారీ విధానం చూద్దాం. mutton curry తయారీ కోసం కిలో మటన్ తీసుకున్నామండి. మనకి ఎలా వీలైతే అలా ముక్కలుగా కట్ చేసుకోవాలండి. చిన్నగా అయినా పెద్దగా అయినా మా ఇంట్లో అయితే మాకు ఇలా ఇంతింత ముక్కలుగా ఇష్టపడతారండి అందరూ. మేము ఇలా కట్ చేసుకుంటామండి. మీకు నచ్చే విధంగా మీరు కట్ చేసుకోవచ్చు. మా పిల్లలకి పెద్ద ముక్కలు అయితే చాలా ఇష్టం అండి. ఈ విధంగా కట్ చేసుకున్నామండి. ముందుగా తగినంత పసుపు, ఒక స్పూన్ ఉప్పు, 2 పెద్ద స్పూన్ల నిండుగా పెరుగు వేసుకోవాలండి. కాస్త ఆయిల్ వేసుకోవాలండి. ఇలా అన్నింటినీ వేసుకున్నాక ఈ విధంగా అన్నీ చక్కగా కలిసేలా కలుపుకోవాలండి. ఇలా కలిపిన ముక్కల్ని బౌల్లో వేసుకుందాం. ఒక గంట నాననిద్దామండి. mutton curry కోసం మసాలా తయారు చేసుకుందామండి. 2 స్పూన్ల ధనియాలు, అర స్పూన్ జీలకర్ర, 10 మిరియాలు, చిన్న దాల్చిన చెక్క, 2 యాలకులు వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలండి. సిమ్లో పెట్టుకుంటూ ఫ్రై అయిపోయండి. కొన్ని జీడిపప్పులు వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నానండి. ఫ్రై చేసుకున్న మసాలా చల్లారిందండి. మిక్సీ చేసుకుందాం. ముందుగా తగినంత ఆయిల్ వేసుకొని ఆనియన్స్ వేసుకుంటున్నానండి. కిలో మటన్కి 2 మీడియం సైజు ఆనియన్స్ తీసుకున్నానండి. ఇలా ముక్కలుగా కట్ చేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. లైట్ గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్స్ ఈ విధంగా ఫ్రై అయినాక ఒక టమాటా వేసుకోవాలండి. టమాటా వేసుకున్నాక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. చల్లారినాక మిక్సీ చేసుకుందాం. mutton curry కోసం తగినంత ఆయిల్ వేసుకోవాలి. గంట ముందు నానబెట్టుకున్న మటన్ వేసుకుందాం. మటన్ వేసుకున్నాక ఒకసారి చక్కగా కలుపుకొని అరగంట సిమ్లో పెట్టుకుంటూ ఉడికించుకోవాలండి, మధ్య మధ్యలో కలుపుతూ. ఈ విధంగా వాటర్ వచ్చింది కదా, ఈ వాటర్ అంతా ఇంకిపోయే వరకు ఫ్రై చేసుకోవాలండి. సిమ్లో పెట్టుకుంటే ముక్క కూడా సాఫ్ట్గా ఉడుకుతుంది. ఫ్రై అయిందో లేదో చూద్దాం.
ఫ్రై అయిపోయిందండి. ఈ విధంగా చక్కగా ఫ్రై అయినాక ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాక పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. కలుపుతూ ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిపోయిందండి. తక్కువగా ఉప్పు, పసుపు, ఒక స్పూన్ కారం వేసుకున్నాక చక్కగా కలుపుకోవాలండి. ఉప్పు ఆల్రెడీ మనం ముందు వేసుకున్నాము, అందుకని చూసుకుని వేసుకోవాలి. మిక్సీ చేసుకున్న ఆనియన్ టమాటా పేస్ట్ వేసుకోవాలండి. ఆనియన్స్ టమాటా పేస్ట్ వేసుకున్నాక ఒకసారి చక్కగా కలుపుకోవాలండి. మనం ఆనియన్స్ డైరెక్ట్గా కూడా ఫ్రై చేసి వేసుకుని mutton curry వేసుకోవచ్చు. నేను గ్రేవీ కోసం ఇలా వేసుకుంటున్నానండి. మా కనుమ స్పెషల్ అండి mutton curry. ఈ విధంగా ఫ్రై అయింది కదండి. కొద్దిగా వాటరు వేసుకుందాం. వాటర్ వేసుకున్నాం కదండి, కాసేపు ఉడకనిద్దాం. ఈ విధంగా ఉడికాక ముందుగా మనం మిక్సీ చేసుకున్న మసాలా వేసుకోవాలండి. మసాలా వేసుకున్నాక ఒకసారి చక్కగా కలిసేలా కలుపుకోవాలండి. ఇలా చిక్కటి గ్రేవీతో తయారు చేసుకుంటే రైస్కి, చపాతీకి, అన్ని రకాల టిఫిన్స్కి ఉపయోగపడుతుందండి. తయారైపోయిందండి కర్రీ. కొత్తిమీర వేసుకుందాం. ఎంతో జ్యూసీగా సాఫ్ట్గా ఉండే mutton curry తయారైపోయిందండి. ఎంత సాఫ్ట్గా ఉడికిందో చూద్దాం రండి. చూసారా ఎంత సాఫ్ట్గా ఉడికిపోయిందో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సపోర్ట్ చేయండి. Thanks for watching.